హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది, ఈ బ్లౌజ్ అనేది పెయింటింగ్ వేసిన తర్వాత కుట్టడం ఎలా అనేది పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తాను. జాగ్రత్తగా ఈ పెయింటింగ్ వేసేటప్పుడు జస్ట్ అనేది పెయింటింగ్ వేసేసిన తర్వాత దీనికి హైలైట్ అనేది ఎలా చేసుకోవాలి, వర్క్ అనేది ఎక్సలెంట్ హైలైట్ అనేది ఎలా చేసుకోవాలి, పెయింటింగ్ అనేది వేసాను అనమాట. అసలు దీని మీద వర్క్ కుట్టిన తర్వాత మీకు ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో ఈ వర్క్ అంతా.
ఫ్రెండ్స్, ఇది ఎలా అంటే జస్ట్ అవుట్లైన్ అనేది వేసుకోవాలి. ఈ పెయింటింగ్ చేసిన తర్వాత అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఈ జరీతో అనేది ఇలా కుట్టుకోవాలన్నమాట. మన ఇష్టం అన్నమాట, ఎలా అయినా చేసుకోవచ్చు. ఈ జరీతో అవుట్లైనే వేసుకోవాలా, లేదంటే మనం బీడ్స్ అవుట్లైన్ వేసుకోవాలా, లేదంటే పూసలతో కూడా మీరు అవుట్లైన్ అనేది వేసుకోవచ్చు. మీరు జరీ అని కాదు, ఏ థ్రెడ్ అయినా యాంటీ థ్రెడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మీరు దీని మీద బ్లూ కలర్ అవుట్లైన్ కుట్టారనుకోండి, బ్లూ కలర్తో వేశారనుకోండి ఇది పెయింటింగ్ అనేది, మీరు ఎల్లో కలర్ అవుట్లైన్ కుట్టవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పెయింటింగ్ మీద ఏంటంటే మగ్గం వర్క్ చేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఒక ఫినిషింగ్ వర్క్ లాగా ఉంటుందన్నమాట. అందుకనే చాలామంది ఈ వర్క్ గురించి వాల్యూ తెలిసిన వాళ్ళు ఈ మగ్గం వర్క్కి ఈ పెయింటింగ్ అనేది రెండు కలిపి చేపించుకుంటారు. ఖచ్చితంగా మీకు ఈ పికాక్ అనేది ఎలా కుట్టాలనేది చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది ఏంటంటే ఈ పికాక్ అనేది ఈ కరెక్ట్గా ఈ పికాక్ టైప్లో ఉన్న ఒక హంస కూడా అనుకోవచ్చు ఒక లెక్కలో చెప్పాలంటే. కాకపోతే ఇది పికాక్ షేప్లోనే ఉంది కాబట్టి ఇలా అనేది మీరు అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఈ జరీ అవుట్లైన్ అనేది కరెక్ట్ షేప్ అనేది తీసుకోవాలి. ఎక్కడికక్కడ షేప్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. ఇది పెయింటింగ్కి మాత్రం లుక్ అనేది ఇచ్చేస్తుంది ఈ షేపులు అనేవి. ఇలా అనేది మొత్తం అవుట్లైన్ కుట్టిన తర్వాత మీకు నేను ఈ వర్క్లో మెటీరియల్ వర్క్ అనేది ఎలా చేయాలనేది కూడా మీకు నీట్గా చూపిస్తాను. ఖచ్చితంగా మీరు ఈ అవుట్లైన్స్ అనేవి ఇలాగే ఏదైనా పెయింటింగ్ వేసినప్పుడు జరీతో కుట్టుకోండి.
ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా
జరీ కానీ వేరే కలర్ ఏదైనా మీకు మెటీరియల్ అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా అవుట్లైన్ మొత్తం కుట్టేసిన తర్వాత
ఈ పికాక్ మొత్తం మీరు చూడండి, ఇలా కాళ్ళు కూడా చూసారా, కాళ్ళు కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆ షేప్ అనేది ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ చైన్ స్టిచ్ అనమాట ఇదంతా. చైన్ స్టిచ్ అనేది చాలా ఈజీగా చేసేవచ్చు my friends. ఈ హ్యాండ్ ఫ్రీ అవ్వడమే లేటు కానీ ఈ వర్క్ పెద్ద సమస్య కాదు. ఈజీగా మీరు ఈ వర్క్ అంతా మీరు అవుట్లైన్ మొత్తం కుట్టేయవచ్చు. ఇప్పుడు దీని లోపల వర్క్ అంతా ఏం చేయాలనేది చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది షుగర్ బీట్స్ అనేవి ఈ పికాకు కరెక్ట్గా రెప్ప మీద వేస్తున్నాను. జస్ట్ అనేది ఈ పూసలు మాత్రమే వేస్తున్నాను, బీట్స్ వేసుకోవచ్చు మీకు సన్నగా కావాలనుకుంటే, మీ ఇష్టం అన్నమాట. ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా తిప్పుకుంటూ నీట్గా ఇక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా రౌండ్స్ అనేవి తిప్పుకుంటూ వచ్చేయడమే అనమాట. ఇలా అనేది కరెక్ట్గా ఇక్కడ ఆపేసి మళ్ళీ దీని లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి మొదలవ్వండి. అయ్యి మళ్ళీ ఆ షేప్ అనేది కరెక్ట్గా రావాలి కదా మీకు. ఆ షేప్ రావాలంటే ఖచ్చితంగా మీరు ఇక్కడికి ఆగిపోవాలి. మళ్ళీ చూడండి, ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి మొదలవ్వండి. ఏదైనా అంతే, ఇలాంటి మెలుకులు అనేవి గుర్తుపెట్టుకోండి. ఇలా వెళ్ళి ఇలా అనేది వెళ్ళిన తర్వాత ఇక్కడికి ఆగిపోవాలి. ఆగిపోయి మళ్ళీ ఇక్కడికి ఇలా వచ్చేసి కాటన్ దారంతో కరెక్ట్గా మళ్ళీ ఇక్కడ నుంచి ఆ షేప్ అనేది సరి చేసుకుంటూ నీట్గా ఇలా అనేది తిప్పుకుంటూ పర్ఫెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేస్తే ఈ షేప్ చూసారా ఎలా వచ్చేసిందో, కరెక్ట్గా వచ్చేసింది కదా. మరొకటి అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. కాటన్ దారంతో 2 సార్లు కుట్టిన తర్వాత స్ట్రాంగ్ అయిపోతుంది. తర్వాత ఈ 2 పూసలు వేయాలి. ఇలా అనేది ఇటువైపు వేసి మళ్ళీ ఇటువైపు లోపలికి వెళ్ళిపోయి ఇలా 2 షుగర్ బీట్స్ తీసుకుని ఇలా జస్ట్ అంతే, ఇంకేం లేదు. ఇక్కడ ఆగాలి. దీని లోపల నుంచి షేప్ అనేది కరెక్ట్ చేసుకుంటూ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది వేసుకుంటూ చూడండి. ఇక్కడ అనేది ఏంటంటే జస్ట్ జర్దోసి తీసుకోవాలి. ముందు జర్దోసి తీసుకుని ఇలా అనేది ఈ జర్కన్ స్టోన్ అనేవి అంటించుకోవడానికి ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ కరెక్ట్గా ఇలా వెళ్ళిపోయి పర్ఫెక్ట్గా ఇలా అనేది తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా తిప్పుకుంటూ కరెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా తిప్పుకుంటూ ఇలా రౌండ్ అనేది మార్వోడి అంటారు, జర్దోసి మార్వోడి అనేది మీరు పర్ఫెక్ట్గా ఇలా రౌండ్ తిప్పుకుంటూ వెళ్ళిపోతే చాలు. ఇది మార్వోడి అనేది ఇలా అనేది మార్వోడి జర్దోసి అనేది కుట్టేసిన తర్వాత ఇక్కడే ఒక ట్రిక్ అనేది ఉంది. ఇలా అనేది చేసుకోవచ్చు, లేదంటే మీరు ఎన్నో రకాలు చేసుకోవచ్చు. కాదు మేము బీట్స్ లోడింగే వేసుకుంటాము ఆ ప్లేస్లో కవర్ చేసుకోవడానికి అన్న మీ ఇష్టం. చూడండి ఇక్కడ ఏంటంటే జస్ట్ ఈ దాంట్లో కరెక్ట్గా ఈ షుగర్ బీట్స్ అనేవి పైనుంచి వేసుకుంటూ వెళ్ళాలి. షుగర్ బీట్స్ అనేవి కరెక్ట్గా చూడండి ఇక్కడ అనేది ఇలా వేసి ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇక్కడ చూడండి ఇలా రెండు రెండు బీట్స్కి కానీ ఒక్కొక్క బీట్స్కి కానీ కుట్టు అనేది వేసుకుంటూ కరెక్ట్గా ఇలా షుగర్ బీట్స్ అనేవి ఇలా కంప్లీట్గా ఇక్కడ ముడి అనేది వేసేయవచ్చు. చూసారు కదా ఎలా అనేది కంప్లీట్ అయిపోయింది. సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ కూడా అలాగే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా అనేది ఈ పాన్ స్టోన్ అనేది ఈ లోటస్లో ఇలా అంటించిన తర్వాత కరెక్ట్గా దాని చుట్టూ అనేది బీట్స్ అయినా వేసుకోండి, లేదంటే జర్దోసి అయినా వేసుకోండి. కానీ నేను ఇక్కడ షుగర్ బీట్స్ మాత్రమే వేస్తున్నాను. చూడండి ఇలా అనేది కరెక్ట్గా మీరు ముడి అనేది వేసేసారనుకోండి, ఇక్కడ కింద అనేది వేసేసిన తర్వాత ఇక్కడ ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా స్టోన్ అంటించి షుగర్ బీట్స్ అనేవి. ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఏంటంటే ఇలా కాటన్ దారం అనేది వేసిన తర్వాత ఇలా ఒక పూస పెట్టిన తర్వాత రౌండ్ అనేది 3 తిప్పాను కదా, 4 5 6 7 పూసలైనా పర్లేదు, కానీ రౌండ్ అనేది ప్రతి దానికి కూడా ఇలాగే మధ్యలో అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళాను ప్రతిదానికి కూడా. ఇక్కడ కూడా ఒకటి వేస్తాను అనమాట. సేమ్ అనేది అలా వేసుకుంటూ పర్ఫెక్ట్గా వెళ్ళిపోండి. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. ఇలా అవుట్లైన్ మొత్తం వేసేసి పెయింటింగ్ మీద ఇలా వర్క్ అనేది చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అనేది ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి వచ్చాయి. ఎలా అంటే ఇక్కడ అనేది జర్కన్ స్టోన్స్ అనేవి అంటించామన్నమాట, అంతే. ఈ వర్క్ అంతా చూసారు కదా ఎలా అనేది ఎక్సలెంట్గా వచ్చేసిందో. ఇలా అనేది మీరు చక్కగా వేసుకో. ఇప్పుడు నడుస్తున్న లేటెస్ట్ ట్రెండ్ ఇది మగ్గం వర్క్ అనమాట. ఇది పెయింటింగ్ కూడా మగ్గం వర్క్ అనేది బాగా ఎక్సలెంట్ అనేది ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ కాబట్టి ఖచ్చితంగా మీరు పెయింటింగ్ అనేది ఇలా చేసుకోండి. మా మగ్గం వర్క్ పెయింటింగ్ క్లాసెస్లో జాయిన్ అవుతే ఈ వర్క్లు అన్నీ వచ్చేస్తాయి మీకు. దాని గురించి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు వచ్చే వీడియోలో పూర్తిగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. చూసారు కదా, పెయింటింగ్ వేసిన తర్వాత ఈ వర్క్ అంతా ఎలా ఉందో. ఇలా అనేది ఎక్సలెంట్గా మీరు పెయింటింగ్ చేసి ఆ తర్వాత ఈ మగ్గం వర్క్ అవుట్లైన్లు అనేవి వేసుకోండి డియర్ ఫ్రెండ్స్. ఇలా అనేది మీకు ఏ కావాలన్నా, ఏ డిజైన్ కావాలన్నా వేసుకోవచ్చు. అవుట్లైన్లు కూడా కుట్టుకుని ఇలా చక్కగా హైలైట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
చూడండి, ఈ వర్క్ అంతా విప్పేసిన తర్వాత క్లాత్ అనేది చేతిలో పట్టుకున్న తర్వాత ఎలా ఉందో చూశారు కదా, ఎంత ఎక్సలెంట్గా భారీగా కనిపిస్తుందో. ఈ పెయింటింగ్తో సహా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి అంటే మగ్గం వర్క్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి పెయింటింగ్ క్లాసెస్ ఫ్రీ అనమాట. చాలా ఎక్సలెంట్గా చెప్పడం జరిగింది. ఇలాగే మీరు పెయింటింగ్ వేసేస్తారు. పూర్తి వివరాల కోసం ఈ వీడియో చూడండి, అర్థమవుతుంది.
Free మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి, ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.